Revanth Reddy ఏమో ఫుట్బాల్ ఆడుకుంటుండే, అంత బిజీ బిజీ. ఇంకేమంటుండు, నా మన్మన్తో నేను ఫుట్బాల్ ఆడుకున్నా తప్ప అంటాడు. ఆడుకో, నువ్వు నీ ఇంట్లో ఆడుకో, కానీ నువ్వు ప్రజల సొమ్ముతోని, సింగరేణి డబ్బులతోని, ప్రభుత్వ డబ్బులను 100 కోట్ల రూపాయలు నీ ఫుట్బాల్ షోకుల కోసం ఖర్చు పెట్టే హక్కు నీకెక్కడిది అంటున్నా. మనం ఉన్నప్పుడు అదే సింగరేణి డబ్బులతోని స్కూళ్ళు కట్టించినాం, మెడికల్ కాలేజీలు కట్టించినాం, రోడ్లు వేసినాం మనం. కానీ రేవంత్ రెడ్డి ఆయన మనుమడి షోకు, ఆయన షోకులు తీర్చుకోవడానికి సింగరేణి పైసలతోని ఫుట్బాల్ ఆడుతున్నాడు. 5 కోట్లతో స్టేడియం కట్టించిండు, 100 కోట్లతోని వాడిని ఉన్న మెస్సీని పట్టుకొచ్చి ఆ మెస్సీతోని ఈయన ఫోటో దిగే షోకుంటే 100 కోట్లు ఖర్చు పెట్టిండు. అందాల పోటీలకు 100 కోట్లు, ఫుట్బాల్ ఆడడానికి 100 కోట్లు, ఈయన ఆట నేర్చుకోవడానికి 5 కోట్లు. నీ అయ్యసొప్ప ఇంకెందుకోసం ఖర్చు పెడుతున్నావు?
4000కు పైగా గెలిచినాం. అఫ్ కోర్స్ రేవంత్ రెడ్డి కథ వేరు, మందికి పుట్టిన బిడ్డ కూడా నా బిడ్డనే అంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. ఈ కేసు వేరే కేసు ఇది, ఎందుకంటే మొన్న లెక్కలు చెప్పిండు. ఇప్పుడు మనము గెలిచిన సర్పంచులు కూడా ఆయన ఖాతాలోనే వేసుకున్నాడు. ఇప్పుడు సంగారెడ్డిలో మనం 34 గెలిచినాం, కానీ రేవంత్ రెడ్డి ఏమంటాడంటే సంగారెడ్డిలో మనం 25 గెలిచినాం, 29 గెలిచినాం అంటాడు. ఇల్లు కూడా అలానే కలుపుకుంటాడు. అన్ని కాన్స్టిట్యున్సీలు అట్లనే చేసిండు. సరే, రేవంత్ రెడ్డి సంగతి మనకు తెలియదు ఏం కాదు. అబద్ధాలు ఆడడంలో రాజకీయాల్లో బహుశా ఏదైనా నోబెల్ ప్రైజ్ ఎవరికైనా ఇస్తే అది రేవంత్ రెడ్డికే వస్తుంది. నంబర్ 1 జూటా కోర్. ఒక్కటైనా సరిగా మాట్లాడతాడా?